మా పాఠశాలకు సహకరించిన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి తోడ్పడిన తల్లిదండ్రులు, అలాగే మా ఎస్ఎంసి కమిటీ సభ్యులు, పుర ప్రముఖులు, గ్రామ ప్రముఖులు, పూర్వ విద్యార్థులే మా గ్రామ కమిటీ సభ్యుల్లో ఉన్నారు. వీరంతా కూడా మా పాఠశాలకు ఎంతగానో ప్రతి చిన్న సమస్యకి కూడా వెనక అండదండగా ఉండి ఆ సమస్యల సాధనకు కృషి చేస్తున్నారు. వారి సహాయంతో మేము ముందుకెళ్తున్నాము. అలాగే నా పాఠశాల సిబ్బంది మరి నా వెనక ఉండి నన్ను నడిపిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నిర్వహించడానికి, విజయవంతం అవడానికి కారణమైన మా విద్యార్థులు, అలాగే మా విద్యార్థుల తల్లిదండ్రులు, వీరందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.